Hello viewers, welcome to Studio Yuva. Bollywood big production house Yash Raj Films ప్రతి చిత్రాన్ని కొత్త హైప్ తో తెస్తుంది. స్పై యూనివర్స్ లో భాగంగా రూపొందుతున్న వార్ టూ పై ఆడియన్స్ లోనే కాదండోయ్, ఇండస్ట్రీ మొత్తం మీద కూడా భారీ ఆసక్తి అయితే నెలకొనింది. Hrithik Roshan, NTR వంటి స్టార్ హీరోలు కలిసి నటించడం, అలాగే Bollywood most wanted director Ayan Mukherjee handle చేయడం సినిమాకి కొత్త మ్యూజిక్ అయితే తీసుకుని వచ్చింది. మొదటి భాగమైన War two thousand nineteen super hit కావడంతో ఫ్యాన్స్ ఈసారి మరింత భారీ ఎక్స్పెక్టేషన్స్ తో ఎదురు చూస్తున్నారు. ఇక రన్ టైమ్ లో కూడా సినిమా న్యూ రికార్డ్ సెట్ చేసిందట. NTR డెబ్యూ, సరికొత్త పాత్ర, వార్ టూలో NTR హిందీ సినిమాల్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం major highlight. Stylish king Hrithik Roshan తో కలిసి తెరపైన కనిపించడంతో ఈ కాంబినేషన్ పై అంచనాలు మామూలుగా లేవు. నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో NTR కనబడతారని చిన్న టాక్. ఇక హీరోయిన్ గా కియారా అద్వానీ నటిస్తోంది. ఈసారి యాక్షన్ సీన్స్ లు, విఎఫ్ఎక్స్ వర్క్స్ పై మేకర్స్ భారీగా ఖర్చు చేసినట్లు సమాచారం. ఇప్పటికే విడుదలైన ట్రైలర్ కు మంచి స్పందన లభించింది. తెలుగు థియేట్రికల్ రైట్స్ ను యష్ Naga Vamsi భారీ మొత్తానికి దక్కించుకున్నారు. War two length special highlight. ఈసారి వార్ టూలో ప్రత్యేకమైన అంశం రన్ టైం. ఇప్పటి వరకు వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ లో వచ్చిన అన్ని సినిమాల్లో కూడా ఇదే లెంతియెస్ట్ ఫిల్మ్ గా నిలవబోతుంది. సినిమా మొత్తంగా మూడు గంటల ఐదు నిమిషాల నిడివితో థియేటర్లకైతే రాబోతుంది. సాధారణంగా యాక్షన్ థ్రిల్లర్ సినిమాలకు మూడు గంటలకు పైగా నిడివి అరుదుగా ఉంటే ఈ మూవీ మాత్రం ఫుల్ లెంత్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ తో అదిరిపోయే అనుభూతి ఇవ్వాలని మేకర్స్ అయితే ప్లాన్ చేస్తున్నారట. ఈ ప్రయోగంపై ఇండస్ట్రీలో చర్చ కూడా మొదలైంది. స్పై యూనివర్స్ కు కొత్త రికార్డు. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ లో వరుసగా సక్సెస్లు వచ్చాయి. టైగరు, పఠాన్, వార్ మొదటి భాగాలు బాక్స్ ఆఫీసులో కలెక్షన్ల వర్షం అయితే కురిపించాయి. ఈసారి NTR హృతిక్ కాంబినేషన్ తో కంటెంట్ ను విస్తృతంగా ఎక్స్ప్లోర్ చేయడానికి ఎక్కువ నిడివిని ఉపయోగించారని సమాచారం. కథనాన్ని డీప్ గా ఎమోషన్స్ తో పాటు యాక్షన్ ఎలిమెంట్స్ ను జోడించి trade mark high value productions అందించేందుకు టీం ప్రయత్నించింది. వార్ టూ సినిమాపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో NTR మార్కెట్ ను మల్టీప్లై చేసేలా ప్రీ రిలీజ్ బిజినెస్ తో మేకర్స్ అయితే ముందుకెళ్తున్నారు. Hrithik Roshan craze, N T R pan India following ఈ చిత్రానికి అదనపు బలంగా మారాయి. మల్టీప్లెక్స్ ఆడియన్స్ తో పాటు మాస్ సెంటర్స్ లో కూడా భారీ ఓపెనింగ్స్ రావచ్చని ట్రేడ్ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఇక ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా భారీగా రిలీజ్ కానున్న ఈ మూవీ బాలీవుడ్ స్పై యూనివర్స్ లో మరో రికార్డుగా నిలుస్తుందనే నమ్మకంతో అభిమానులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి సినిమా ఎలాంటి ఓపెనింగ్స్ అందుకుంటుందో చూడాలి.